Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ప్యూర్ పట్టు సారీస్. అంటే మ్యారేజ్ ఆల్రెడీ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయిపోతాయి కాబట్టి మ్యారేజ్ సీజన్ ఉంది. వాళ్ళ కోసం మనకి మెగా ఆఫర్ ఇవ్వాలనే ఉద్దేశంతో చాలా తక్కువ ప్రైస్కి కస్టమర్స్కి ఇవ్వాలి ఓన్లీ కాన్సెప్ట్ చేస్తున్నాం. ఇవన్నీ మనకి 50,000 ఉన్న శారీస్ అనమాట. ఈ శారీస్ అన్నీ మొత్తం మనకి అంటే 25% నుంచి 50% ఆఫర్స్ అయితే రన్ అవుతాయండి కంప్లీట్ అన్నింటిలో కూడా. అన్ని ప్యూర్ శారీస్. వీటన్నిటిలో కూడా మనం ఆఫర్ ఇద్దాం అంటే ఆఫర్ అంటే చాలా తక్కువ మగ్గం రేట్లకే ఇవ్వాలి. కస్టమర్స్కి అంతా చాలా తక్కువ అనిపిస్తేనే కదా తీసుకుంటారు, బయట కంటే కూడా చాలా తక్కువ ఉండాలి. ఇవన్నీ మనకి మార్కెట్లో 50,000 ఉన్న శారీస్, 60,000 మొత్తం కూడా 50% ఆఫర్లు దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ ఆఫర్ అయితే ఫుల్గా రన్ అవుతుంది. ఇలా ఎవరైనా తీసుకున్న 50,000 శారీస్ తీసుకున్న వాళ్ళకి అంటే హెవీ బ్రైడల్ వర్క్ వచ్చి ఫ్రీగా చేయబడుతుంది అనమాట.
ఈ వర్క్ అయితే మనం ఫ్రీగా చేస్తామన్నమాట.
ఆ వర్క్ కూడా ఆల్మోస్ట్ మనం చూపిస్తా ఉన్నాము.
వర్క్ అన్నా చేసుకోవచ్చు, లేదా 50% ఆఫర్ అయినా తీసుకోవచ్చు కస్టమరు. ఇంత హెవీ వర్క్ చాలా కాస్ట్, అందులో మనం చేస్తున్నామంటే ఎక్సలెంట్గా వస్తుంది అనమాట.
ఆ వర్క్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే ఆ వర్క్ మొత్తం కూడాను చాలా కాస్ట్ ఉంటుంది, హెవీ ఫినిషింగ్ వర్క్లు. ఇవన్నీ కూడా ఎవరైతే 50,000 నుంచి మనకి శారీస్ కొంటారో వాళ్ళకి వచ్చి ఆఫర్ అయితే ఇవ్వబడుతుంది అనమాట. చాలా బాగుంది శారీస్. శారీస్ అయితే చాలా తక్కువ అండి. మెయిన్ పట్టు శారీస్ చాలా బాగా వేస్తూ ఉంటాము. వాటిలో కొత్త కొత్త కలెక్షన్స్ మీరు బయట తీసుకున్న ప్రతి ఒక్క శారీ వైదేహిలో దొరుకుతుంది అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్ కూడా తీసుకుంటారు. అలానే సెలెక్టెడ్గా ఉంటాయి. మనం చేపించడం కూడా చాలా సెలెక్టెడ్గా చేపిస్తాం ఐటమ్స్ అన్నీ. చాలా బాగుంటుంది. ఎవరైనా కొద్దిగా లైట్ చార్ట్ ఉన్న వాళ్ళకి ఈ కలర్ బేబీ పింక్ కాంబినేషన్స్లో శారీ చాలా బాగుంటుంది. చాలా ప్యూర్ అనమాట. ఇవి మార్కెట్ రేట్ మనకి 50,000 పైన ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ సేల్లో 50% డిస్కౌంట్లో దొరుకుతుంది అన్నమాట. Thank you.